దావీదు అంటున్నాడు, తండ్రి లేని వారికి నీవే సహాయుడవు. అంటే ఆయన జీవితంలో అనుభవించాడు. తండ్రి ఉండి తండ్రి లేనివాడిగానే జీవించాడు దావీదు. దావీదు తన జీవితంలో తండ్రి ఉన్నాడు కానీ మర్చిపోయాడు. తల్లి గురించి ఎక్కడా బైబిల్లో దావీదు తల్లి గురించి రాయబడలేదు. తల్లి ఉందో లేదో తెలియదు మనకి, ఆమె పేరు కూడా రాయబడలేదు. సహోదరులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు దావీదుకి అన్నలు? ఏడుగురు సహోదరులు ఉన్నారు. ఏడుగురు సహోదరులు ఉండి కూడా ఒక్క సహోదరుడు కూడా దావీదు దగ్గరికి వచ్చి ప్రేమగా తమ్ముడా అని ఏ రోజు మాట్లాడలేదు. అన్నం తిన్నావా అని చెప్పి అడగలేదు. దావీదే వారికి అన్నం తీసుకుని వెళ్తే దావీదుని అసహించుకుంటా మాట్లాడారు. భార్య ఉంది దావీదుకి. భార్య ఏం చేస్తుంది? దావీదు నాట్యం ఆడుతుంటే అసహించుకుంటది. ఇట్లా పనివాడిలాగా నాట్యం చేస్తున్నాడు అని చెప్పి భార్య కూడా అసహించుకుంది ఒకసారి. ఇంకా కుమారులు ఉన్నారు ఉన్నారు కానీ పేరుకే కానీ ఆ యొక్క అబ్షాలోము దావీదునే చంపాలని చూశాడు. కన్న తల్లిదండ్రులు దావీదుకి దూరంగానే ఉన్నారు, సహోదరులు దూరంగానే ఉన్నారు. తన గర్భాన పుట్టినటువంటి పిల్లలైనా తనను ప్రేమిస్తారేమో అని చెప్పి అనుకుంటే ఆ పిల్లలు కూడా ఎదురు దిగి ఇంకా మాట్లాడటంగా చంపేయాలని చెప్పి అనుకున్నారు. స్నేహితులు ఎవరైనా ఉన్నారని చెప్తే చెప్పి చూస్తే ఆ స్నేహితుడే కొన్ని రోజులు మంచిగా ఉండే అహీతోపెలు అనే మంత్రి తర్వాత దావీదునే చంపాలని చెప్పి శత్రువులతో పన్నాగాలు పన్నుకున్నాడు. అంటే దావీదు మనకి ఏం తెలియజేస్తున్నాడంటే, ఈ లోకంలో నీకు అందరూ ఉన్నట్టుగానే కనపడతారు, ఈ లోకంలో నీది పెద్ద కుటుంబంలా కనపడదు, కానీ నీకు ఈ లోకంలో ఉండేది ఎవ్వరూ లేరు. దేవుడే నీకు అండ, ఆయనే నీకు సహాయం చేసేవాడు. తల్లి తండ్రి లేకపోయినా కూడా, ఎవ్వరూ లేకపోయినప్పటికీ కూడా నువ్వు ఒంటరివి కాదు. నువ్వు ఏ రోజు కూడా ఒంటరివి కాదు, ఎందుకంటే నేను నీకు సమీపముగా ఉండే దేవుణ్ణి అని చెప్పి దావీదు తన జీవితంలో ఆ యొక్క డెబ్బై సంవత్సరాలు దేవుడు ప్రేమను రుచి చూసి రుచి చూసి రుచి చూసి ఆయన ఎంత ఎంత గొప్ప దేవుడో తెలుసుకుని ఈరోజు మనకి ఈ మాటలు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి పునరుత్థానపు దినాన ఆయన మాటలు విన్న మనం దావీదు వల్ల ఎలా జీవించాలంటే దీనుడిగా జీవించాలి. మనకి ఎటువంటి కష్టం వచ్చినప్పుడు కూడా దేవుడు నన్ను విడిచిపెట్టలేదు, ఆయన నాకు తోడై ఉన్నాడు, ఆయన నా నీడ వల్లే నన్ను వెంట వెంటంటే ఉన్నాడు అని చెప్పేసి ఆయనను బట్టి మనం ధైర్యం తెచ్చుకుని ఆయన కృపలో మనం ముందుకు వెళ్తాం. ఈ లోకంలో యథార్థవంతులుగా, నీతిపరులుగా, పరిశుద్ధులుగా జీవిస్తే ఒకానొక దినాన.